మాయమ్మ దుర్గమ్మ. ఆ బస్సులో కనకం కాదు.
దోసకాయలు, బీరకాయలు, బెండకాయలు.
ఇదిగో అమ్మాయి.
అదేంటి ఆవిడ చూసి కూరగాయలమ్మ ఎట్ట మారిపోతుంది?
ఆవిడ పేరు తులసమ్మ. వేణుగోపాలని ఆవిడకొక చెల్లెలు కొడుకున్నాడు. ఆడికి 25 ఏళ్ళొచ్చినా ఇంకా పెళ్లి కాలేదు.
బెండకాయలు,
బెండకాయలా ముదిరిపోయాడు.
వంకాయలు,
వంకాయలాగా కండ్రేసిపోయాడు.
ములక్కాయలు,
ములక్కాయలాగా గిడసపారిపోయాడు. గద్ద కోడిపిల్ల కోసం ఎతికినట్టే గడప మీద కూర్చుని ఏ ఆడపిల్ల వెళ్తున్నా నీకు పెళ్ళయిందా అని అడుగుతుంది.
పాప, ఇదిగో పాప, ఆగు ఆగు ఆగు. నీకు పెళ్ళయిందా? మరి పెళ్ళెప్పుడు చేసుకుంటావు? చదువుకుంటున్నావా? నీ పేరేంటి?
అత్తరునిసా బేగం.
అత్తరున్నిసా బేగం అంటే తురుస్కులా? చదువుకోమ్మా, వెళ్ళు వెళ్ళు. అత్తరున్నిసా బేగం. ఇదిగో అమ్మా, ఆ అమ్మాయి నీ కూతురేనా?
అవునమ్మా, నా కూతురే.
వయసు వచ్చినట్టుంది, పిల్లకి పెళ్లి చేయవా?
నా కూతురు నీకేం బరువైందటే? నా బిడ్డకి నా ఇష్టం వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటాను. నీ చెల్లెలు కొడుకులాగా బలాదూరు తిరగటం లేదు. 25 ఏళ్ళొచ్చినా పెళ్లి చేయకుండా నీలాగా ఆంబోతులా పెంచలేదు నేను.
అమ్మో
అయినా నా కూతురికే కన్నొంకరా కాలొంకరా?
బాబే,
ఏవే మాట్లాడకుండా వెళ్ళిపోతున్నావే? చూడండమ్మా చూడండి, తీరిగ్గా అరుగు మీద కూర్చుని అడుగుతోంది పిల్లకి పెళ్లి చెయ్యవా అని.
పెద్దమ్మా, నా పెళ్లి గురించి అడ్డమైన వాళ్ళని కదిలించి ఎందుకు అనవసరంగా తిట్లు తింటావు?
సోమరిపోతులా నిన్నెన్నాళ్ళు చూడమంటావురా?
ఈ రోజు నుంచి మన పేరు సోమరి కాదు, బిజినెస్ మ్యాన్. విమెన్స్ కాలేజ్ ఎదురుగా
సవరాల కొట్టు పెడుతున్నావా?
All in all general stores పెడుతున్నా. అది వృద్ధిలోకి రావాలని ఆశీర్వదించు పెద్దమ్మా.
వీడి బిజినెస్ మాట ఎలా ఉన్నా ఆ కాలేజీలో ఎవరో ఒక పిల్ల వీడిని వల్ల వేసుకునేలా చూడు దేవుడా.
నీకెన్నిసార్లు చెప్పాను ఇలా నా ఫోటోలు తీయద్దని?
అందంగా ఎందుకు పుట్టావు మరి? అదే రీల్ లేదు, ఊరికే సరదాగా.
సిగ్గులేదు.
నాకు సిగ్గు గురించి చెప్తోంది.
కొడుకా శివలింగం.
తండ్రి కోటిలింగం.
బాపినీడు గారు కోటీశ్వరుడు రా.
కొత్తగా చెప్పక్కర్లేదు,
పెద్ద పారిశ్రామికవేత్త.
విని విని బోరు కొట్టింది.
చూడు, ఆయన ఆశీస్సులు ఉంటే నువ్వు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కావచ్చు.
నాకు పీపీ కావాలని లేదు, ఇలాంటి కొంపకు అల్లుడి కావాలంది. ఏమిటో అర్థనాదు?
బాపినీడు గారు అమ్మాయి పని మనిషిని దండిస్తూ ఉంది.
బాపినీడు గారు చూస్తే కళ్ళు పీకేస్తాడు మొయ్యరా. పళ్ళు పీకేస్తాడు మూసేరా.
అబ్బా అయ్యో.
పెద్ద తీసుకెళ్ళిపోతాడు తిప్పరా.
Good morning baby.
Good morning dad.
అయ్యా నమస్కారం.
నమస్కారం నమస్కారం.
మన క్యాంపస్ ఓపెనింగ్కి ముహూర్తం పెట్టించమన్నారుగా, ఇదిగోనండి.
Very good baby. సోమవారం నాడు నీ బంగారు చేతులతో మన కాంప్లెక్స్ ఓపెనింగ్ నువ్వే చెయ్యాలి.
సోమవారం? You mean Monday? No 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 no, సోమవారం నేను బ్యూటీ పార్లర్కి వెళ్ళాలి.
ఓకే, మంగళవారం కూడా మంచి ముహూర్తం ఉంది.
మంగళవారం ఫేస్ కల్చరింగ్కి వెళ్ళాలి డాడీ.
పోనీ గురువారం
వాయిస్ ప్రాక్టీస్కి వెళ్ళాలి డాడీ. పోనీ శనివారం పెట్టుకోండి. బాయ్.
అయ్యయ్యో, శనివారం ముహూర్తం చాలా బెటర్గా ఉందండి.
ఉంటే ఉండనివయ్యా. నా కూతురు ఎప్పుడు రిబ్బన్ కట్ చేస్తే అదే గొప్ప ముహూర్తం.
అమ్మా అమ్మా.
ఏంటమ్మా?
జువాలజీ టెక్స్ట్ బుక్ కొనాలి, 50 రూపాయలు.
20 ఉన్నాయమ్మా. పోనీ సెకండ్ హ్యాండ్ షాప్ లో దొరుకుతుందేమో కొనుక్కో.
యూ
ఎందుకురా దాన్ని అలా ఏడిపిస్తావు?
ఏడిపించకపోతే నెత్తికెక్కుతుంది, నా పెట్టుబడి కూరలో కరేపాకైపోతుంది.
నా చదువుకున్న ఖర్చు పెట్టేదంతా నాకు ఉద్యోగం రాగానే వడ్డీతో సహా తీరుస్తాను. You need not worry. Only few months left for the completion of my education.
అమ్మని ఏం దంచిందే ఇంగ్లీషు. దీన్ని తీసుకెళ్లి 5 స్టార్ హోటల్లో దించితే అక్కడ ఇలాగే ఇంగ్లీష్లో దంచిందనుకో, ఒక్క నైట్కి 5000 రూపీస్ పీక్కోవచ్చు.
నేను మన ఊరు నుంచి పారిపోయి వచ్చింది ఆ వృత్తికి దూరంగా ఉండాలనిరా.
వచ్చి ఏం సాధించావు? నేను లేకపోతే ఓ పూట గడిచేదా?
ఒరే తమ్ముడు అయినా నీకు దండం పెడతాను, దాని జీవితం పాడు చేయదురా.
దాని జోలికి నేను వెళ్ళను. ఈ ఫోటోలన్నీ బ్రోకర్లకిచ్చి ఏ మెహతానో మూర్తినో పట్టుకొని కన్నెరకం ఏర్పాటు చేసి ఈ సిటీలో పెద్ద ఫ్లాట్ కొంటా. మార్కెట్లో వస్తువులు కొన్నట్టే మనకి రేట్లున్నాయక్కయ్యా. నీకు అర్థం కాలేదా? లోపలికి పని చూసుకో.
రండి, ఆవో, దేఖో, చూడండి. ఓటోకు వచ్చిన అమ్మాయిలు, ఓణీలేసిన పాపలు, స్వీట్ సిక్కీళ్ళు అంతా వినండి. ఇది నిన్నటి పాత షాపు కాదు, ఇవాటిది కొత్త షాపు. మా గురువు గారు విదేశాల్లో ట్రైనింగ్ అయ్యి వచ్చారు. ఆడపిల్ల ఏ కొప్పు పెడితే అందంగా ఉంటుందో కొరియాలో నేర్చుకొచ్చారు. ఏ బొట్టు పెడితే భేషుగ్గా ఉంటుందో బెల్జియంలో తెలుసుకొచ్చారు. లిబియాలో లిప్స్టిక్ గురించి, చైనాలో చీర గురించి, జపాన్లో జాకెట్ గురించి, లండన్లో లంగా గురించి, బార్సిలోనాలో బ్రా గురించి స్టడీ చేసి వచ్చారు.
ఏయ్, బుద్ధి లేదు? హార్న్ కొడుతుంటే వినిపించడం లేదు?
నీకు బుద్ధి లేదు? కాలేజీ కాంపౌండ్ లో కారు రాకూడదు నీకు తెలీదు?
నా కార్ రావడానికి ప్రిన్సిపల్ పర్మిషన్ ఇచ్చింది.
మేము ఇవ్వలేదు.
నేనెవరో తెలుసుగా?
రాజుల కాలం పోయినా రాణి అని పేరు పెట్టుకున్న అహంకారివి.
నిన్ను
ఏం చేస్తావు? కాలేజీ కాంపౌండ్ లో కారులో వచ్చి ర్యాష్ గా తోలమని వచ్చే పోయే వాళ్ళని గుద్దుతూ ఉంటావా?
అలా కాలేజీకి వెళ్తే ఏముంది, రోజు చెప్పే బోరింగ్ పాఠాలే. మీకోసం తీసుకుంటున్నాం కేరింగు. ఇక వచ్చేసేయండి డేరింగుగా. మీ షేపులు మార్చే షాపు మాది. రండి రండి బాసు.
సినిమాలో దొంగ నాయకుడు పిలిచినట్టు ఏమిట్రా పిలుపు? రే తుకారాం, ఎవరో పాప ఇటే చూస్తోందిరా, పిలవరా.
పాప కళ్ళజోడు పాప, అలా నిలబడి చూస్తే లాభం లేదు. అర్థానికి అర్థం తెలుసుకో. ఇలా రా రా.
మరి ఫస్ట్ పీరియడ్ ఎగ్గొడతా గానీ నన్ను అందంగా తయారు చేస్తారా?
మాకు డబ్బు ఎగ్గొట్టుకున్నామంటే చేస్తాం.
ఏయ్, అబ్బాయేనే. సైలెన్స్. కాదు అబ్బాయే. చెప్తున్నానా నేను? పద్మా సైలెన్స్. చూద్దాం. ఏయ్ రాణి, ఏంటక్క డిస్కషన్? మేడం, మీకు ఇది మొదటి కడుపేనా?
Of course.
అయితే మీకు అబ్బాయి పుడతాడని నేను, కాదు అమ్మాయి పుడుతుందని ఇది పందెం వేసుకున్నాం మేడం. మీరెవరితో ఏకీభవిస్తారు మేడం?
ఆఫ్ కోర్స్ నీతోనే.
Madam, what is this? ఇది క్లాస్ రూమా చిట్ చాట్ సెంటరా?
ఏంటమ్మా నీ పొగరు?
పొగరు కాదు మేడం, స్ట్రైక్లు బందుల పేరుతో 6 నెలలు కాలేజీలు నడవడం లేదు.
ఆహా,
డబ్బున్న అమ్మాయిలు ట్యూషన్లు చెప్పించుకుంటారు, కానీ మాకు కాలేజీ దేవాలయం. పాఠాలు చెప్పాల్సిన టైంలో మీరు ఇలా సుఖప్రసవాల గురించి చదివితే మేమేం చేయాలి?
దుర్గా, ముందు క్లాస్ నుంచి బయటకెళ్ళు.
దేనికి మేడం?
ఇక్కడ లెక్చర్ ఇవ్వాల్సింది నేను, నువ్వు కాదు. Out, get out.
చూసారా దాని క్లాస్ నుంచి ఎలా పంపించేశానో? That is Rani. May I come in madam?
Yes, come in.
జరుగు. ఏ బ్యూటీ పార్లర్కి వెళ్ళావే? మన కాలేజీకి ఎదురుగా కొత్తగా షాప్ పెట్టారు. దాని ఓనర్ వేణుగోపాల్ అని ఓ great man. He's equal to Brahma. Really? ఆయనే నన్ను ఇలా చేశారు. చేతులు వేయకుండానే మార్చేశారు. 2 రోజులు ఇలాగే వస్తే కాలేజీ బ్యూటీనే చేస్తానన్నారు. మంకీ బ్రాండ్ నాతో ఎప్పుడు పెట్టుకోకు. కాలేజ్ బ్యూటీగా నా స్థానాన్ని ఎవ్వరూ రీప్లేస్ చేయలేరు. పదండి, ఆ షాపు వాడి షేపులు చూద్దాం.